అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించలే ఎవ్వరు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు వారు ఆయన ప్రకటించరు ఈయన ఈయన వచ్చిందంటే కాదు రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ వేస్తారు నామినేషన్ ఎవరిని అధ్యక్షుడు ఉన్నాలో అధిష్టానం ఇస్తుంది అందరు అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం ఇస్తుంది అధిష్టానం తీసుకుంటానికి అందరు కట్టుబడి ఉంటాం భారత జనతా పార్టీ ప్రజాస్వామ్య బద్ద పార్టీ ఒకటే నామినేషన్ వేయాలి రెండే నామినేషన్ నామినేషన్ గా ఉన్నాయి నామినేషన్ ఎవరైనా వేసుకోవచ్చు మరి అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటే దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటుంది ఎవరికి ఇచ్చారు ఎవరు అధ్యక్షులు ఎవరు ఇంకా కాలే కదా సాయంత్రం ప్రకటిస్తారు సాయంత్రం చెప్తారు నామినేషన్స్ తర్వాత ఎవరు నామినేషన్ ఇస్తారు నామినేషన్స్ తర్వాత అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఇప్పుడు అన్ని ఫాల్త్ మాటలు అంటారు వాటిని ఎవరు సోషల్ మీడియా పెడుతున్నారు నేను కూడా చూస్తున్నాను అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు అడగడంలో ఎలాంటి తప్పు లేదు వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు దాన్ని ఎవ్వరు తప్పు కొట్టరు ఎవరి వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకోవడం తప్పే లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ధి పొందది అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మీతో డమ్మి మీతో ఏం కాదు కాబట్టి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ బాధ్యత తప్ప పను అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా సాడేది నాకు ఈ మధ్య కొత్తగా సాడేది ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు లో వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ అందరు చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారుల పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కట్టర్ కార్యకర్తలు కార్యక్రమ పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇవ్వడం పెట్లే సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర వాళ్ళకున్న మీడియా సాధన ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్గా వరిస్తుంది బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో రాబోయే రోజుల్లో అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలు అందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన ఇవన్నీ చూస్తుండే ఎవరు బీఆర్ఎస్ వాడు పెట్టారు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అని చంద్రశకరం దిగి బీసీకి ఇవ్వని చెప్పరు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషల్ వరకు పెడుతుంది కదా చుట్టాటిస్తున్నారు కదా బీజేపీ బదనం చేయడానికి మీ పార్టీలో ఎంతమంది బీసీ మంత్రి పదవులు ఇచ్చారు బీసీ లేకుండా ఇచ్చారు మీరు దళితులు ముఖ్యమంత్రి అయ్యేస్తాను మీ అయ్యా సిగ్గు లేకుండా ముక్కు నరకుంటా మూతి నరకుంటా తల్లనికుంటా ఇది నరకుంటా కింద మీద నరుకుంటా అన్నాడు ఏమైంది మరి దళితుడు ముఖ్యమంత్రి చెప్పరాదు మీ పార్టీ అధ్యక్షుడు బీసీ ఇస్తలేరు మీ అయ్యా ఏం చెప్పాను మేము బాధ్యత చెప్పినాం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నాం మీ పార్టీని ప్రకటించుకోండి మరి అరే అధికారిక పదవులు వేరు పార్టీ వేరు పార్టీని స్ట్రెంతం చేయడానికి పార్టీ క్యాడర్ లోపల మంచి ఆలోచన కల్పించడానికి పార్టీ పదవుల లోపల అనేక ఆలోచనలు సమీకరించి ఉంటారు బీసీకి వెయ్యాలి బీసీ అంటే నేను బీసీ నాకు ఇవ్వలేదా లక్ష్మణ్ గారు బీసీ లక్ష్మణ్ గారికి వెయ్యలేదా చలపతిరావు గారు బీసీ వారికి వెయ్యలేదా దత్తాత్రేయ గారు బీసీ దత్తాత్రేయ అధ్యక్షులు లేరా బంగారు లక్ష్మణ్ గారు ఎస్సీ వారు లేరా మరి ఏడేవైనా మరి బీఆర్ఎస్ బీసీ మీరు దళితులు ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేసిపోయా పది సంవత్సరాలు మొత్తం దోసుకొని అలా పైసలు పుట్టు పొట్టు పైసలు సంపాదించారు కాబట్టి ఇవన్నీ కూడా తప్పు దయచేసి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు మాట్లాడినా కూడా దయచేసి సహకరించండి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణతో పనిచేసే పార్టీ అటువంటి పార్టీలో ఇలాంటివి రావడం మంచి పద్ధతి కాదు మంచి పరిణామాలు కావు కూడా అధిష్టానం చాలా సీరియస్గా దృష్టి సారించింది ఎవరైనా వాడి ఎవరైనా కూడా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు అంటున్నాం ఎవరు మాట్లాడి ఇప్పటివరకు మాట్లాడదని మాత్రమే కోరుకుంటున్నాను